మీడియా గొంతుకను మింగే ప్రయత్నం. ధనుంజయ్ రెడ్డిపై దాడిని ఖండించిన జర్నలిస్టులు. ప్రశ్నలెన్నడూ నిషిద్ధం కావు. బోధన్లో సాక్షి ఎడిటర్కు మద్దతుగా నిరసన. మీడియాపై దాడులు ప్రజాస్వామ్యంపై దాడులే. ధనుంజయ్ రెడ్డిపై కేసులు ఎత్తివేయాలి. బోధన్లో జర్నలిస్టుల ఆందోళన. ప్రభుత్వ తప్పిదాలు కప్పిపుచ్చే పంథా మానేయండి, జర్నలిస్టుల హెచ్చరిక. బోధన్ మండల కేంద్రంలో ఈరోజు ఉదయం 11 గంటలకు జర్నలిస్టులు పెద్ద సంఖ్యలో కలిసి నిరసన తెలుపుతూ నల్ల బ్యాడ్జీలు ధరించారు. సాక్షి పత్రికా ఎడిటర్ ధనుంజయ్ రెడ్డి ఇంటిపై ఏపీ పోలీసుల దాడికి తీవ్ర నిరసనగా ఈ కార్యక్రమం నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహం ఎదుట జర్నలిస్టులు మొదట నివాళులర్పించి అనంతరం మీడియా స్వేచ్ఛపై ప్రభుత్వం దాడులు చేస్తుందని తీవ్రంగా విమర్శించారు. ప్రభుత్వాలు మారుతాయి, కానీ ప్రశ్నించే హక్కు మారదు. మీడియా ప్రశ్నలు అడగడం తప్ప ప్రతిసారి మీడియాపై కేసులు, దాడులు చేస్తే ప్రజాస్వామ్యానికి అర్థమేముంటుందని వారు ప్రశ్నించారు. ధనుంజయ రెడ్డిపై కేసులను వెంటనే ఎత్తివేయాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో జాతీయ స్థాయిలో జర్నలిస్టుల ఉద్యమాలు ఇంకా ఉధృతమవుతాయని హెచ్చరించారు.
జర్నలిస్ట్ అనేవారు సమాజంలో ప్రజాస్వామ్యం నాలుగు వారు. అలాంటి వారిని భయభ్రాంతులకు గురి చేయడం, దాడులు చేయడం అనేది అది సమంజసం కాదు. కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఆయన మీద నమోదు చేసిన కేసులను రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే జర్నలిస్టులపై దాడులు చేస్తే జాతీయ స్థాయి ప్రెస్ కౌన్సిల్కు నిరసన చేస్తామని హెచ్చరిస్తున్నాం. ఆంధ్ర పోలీసుల తీరు చాలా దురదృష్టకరం. ఇలాంటి సంఘటనలు ఎప్పుడు మరెప్పుడు కూడా జరగదని కోరుతున్నాం. జర్నలిస్ట్ ఐక్యత!
జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత!
సాక్షి ఎడిటర్ మన ధనంజయ రెడ్డి గారి నివాసంపై ఈ నెల 8వ తేదీన విజయవాడలో పోలీసులు కార్డన్ సెర్చ్ పేరుతో ఆయన ఇంట్లో చొరబడి భయభ్రాంతులకు గురి చేయడం చాలా సిగ్గుచేటు ఇది. ఎందుకంటే జర్నలిస్ట్ అనేవారు సమాజంలో ప్రజాస్వామ్యానికి నాలుగు స్తంభం వారు. అలాంటి వారిని భయభ్రాంతులకు గురి చేయడం, దాడులు చేయడం అనేది అది సమంజసం కాదు. కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఆయన మీద నమోదు చేసిన కేసులను రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే జర్నలిస్టులపై దాడులు చేస్తే జాతీయ స్థాయి ప్రెస్ కౌన్సిల్కు నిరసన చేస్తామని హెచ్చరిస్తున్నాం. ఆంధ్ర పోలీసుల తీరు చాలా దురదృష్టకరం. ఇలాంటి సంఘటనలు ఎప్పుడు మరెప్పుడు కూడా జరగదని కోరుతున్నాం. జర్నలిస్ట్ ఐక్యత!